అనడానికైతే ఈరోజు మా కుల వృత్తి గొర్రెల కాపులు. మేమంతా ఈ గొర్రెల కాపులకి మేము అడవుల్లో ఉంటారు కాబట్టి వాళ్ళకి అన్న ఈరోజు రాజకీయ పార్టీలకి అతీతంగా మా మాదాసి కురువ, మాదారి కురువ, కురువ మహాసింహ గర్జనను ఏర్పాటు చేయడం జరిగింది. ఇరవై నాలుగో తారీఖు అనగా ఆరు ఆదివారం రోజు ఆలూరు నియోజకవర్గంలో, అంటే కర్నూలు జిల్లాలోని ఆలూరుకి కేంద్రంగా తీసుకొని మేము మహాసింహ గర్జనని ఏర్పాటు చేయడం జరిగింది. మన కురువ కులస్తు కులస్తులు ప్రతి ఒక్కరూ ప్రతి ఇంటి నుంచి కుటుంబ సమేతంగా ఇక్కడికి రావాలని మీ మీడియా ద్వారా కోరుచున్నాను. ఈ ఈ ఈ మహాకురువ మహాగర్జనకి మా గుడికట్లు కూడా వస్తున్నాయి, పీఠాధిపతులు కూడా వస్తున్నారు, అతిరథ మహారథులు అందరూ వస్తున్నారు. కాబట్టి మనం ప్రతి ఒక్కరూ ఈ మహాసింహ గర్జనని జయప్రదం చేసుకోవాల్సిన అవసరం అందరికీ ఉంది. కాబట్టి ఎందుకంటే ఒక బిందు బిందు కలిస్తే ఒక సింధు అని నిరూపించాలి మనము ప్రతి ఒక్కరూ. అంటే నువ్వు నేను కలిస్తే మనం, మనం మనం కలిస్తే జనం, జనం జనం కలిస్తే ప్రభంజనం అని ఈ మహాసింహ గర్జన ద్వారా అందరికీ నిరూపించ నిరూపించాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. జై హింద్, జై మాదాసి కురువ.